లో ఆరేళ్ల చిన్నారి అపహరణ హత్యకు నిరసనగా అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పైగానే పైగామే అమన్ అనే ఒక సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు శాంతియుత ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ నిరసనకు ముఖ్య కారణం, ఆరేళ్ల చిన్నారి ఇంటి బయట ఆడుకుంటా ఉంటే ఆ చిన్నా చిన్నారిని తీసుకెళ్లి మూడు రోజుల తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు చూస్తే ఆ పాప నీటి ట్యాంక్ నీటి కొలనులో శవమై తేలింది. ఆ తల్లిదండ్రుల యొక్క బాధని మేమందరము అందరము ఆలో పెట్టుకొని ఈరోజు ఈ శాంతియుత ర్యాలీ నిర్వహించాము. దీనికి ముఖ్య కారణం ఈరోజు ఎస్పీ గారు మనకు మీడియా ద్వారా చెప్పడం జరిగింది. మూడున్నర మూడు లక్షల అరవై వేల రూపాయలు అప్పు ఇచ్చిన దానికి మాకు శిక్ష వేసింది ఆ తల్లి అని. మేము ఇచ్చే మూడున్నర లక్ష మమ్మల్ని ఎవరైనా చంపి ఉంటే బాగుండు, మా చిన్న బిడ్డని ఎలా చంపడానికి ఆ అమ్మాయికి చేతులు వాళ్లకు చేతులు ఎలా వచ్చినాయని వాళ్ళ బాధ చూస్తూ ఉంటే ఈరోజు అందరికీ ఎవరు తరుక్కుపోతుంది మనసు. హోమ్ మినిస్టర్ గారు అక్కడికి వచ్చారు, సీఎం గారు మాట్లాడారు. వాళ్ళు ఒకసారి మాట్లాడిన తర్వాత ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మేము అందరం డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని, ఆడబిడ్డల మాన ప్రాణాలను కాపాడాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే రాయచోటి పట్టణంలో కూడా చాలా చోట్ల గంజాయి అనేది చాలా ఓపెన్గా సెల్లింగ్ అవుతూ ఉన్నది. ఎస్పీ గారు దీనిపైన ఉక్కుపాదం మోపి రాయచోటి పట్టణంలో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చేయాలని ఈ సభాముఖంగా మేమందరము ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాము.